Payal Shankar గారు ఏం చెప్తారు జూబ్లీ హిల్స్ గురించి? మీరే మీ ఆలోచన ఏంటి? వస్తున్న రిజల్ట్ మీ సంగతి తర్వాత, ముందు వీళ్ళిద్దరి సంగతి చెప్పండి.
అంటే మొన్న జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఈ రెండు పార్టీల పరిస్థితి చూస్తే Congress టీఆర్ఎస్ ఎంత గొప్పగా మాట్లాడిందంటే <clears throat> 10 సంవత్సరాలు మేము ఈ జూబ్లీహిల్స్ని ఒక అందమైనటువంటి అద్దాల మేడగా తీర్చిదిద్దినాం, మా అభ్యర్థికే ఓట్లేసి గెలిపియాలా, గెలిపిస్తారనేది ఆ స్థాయిలో ప్రచారం చేసిండ్రు. Congress ఈ 2 సంవత్సరాలలో మేము అద్భుతాలు సాధించినాం, ఈ జూబ్లీహిల్స్కి ఏమన్నా చెయ్యాలంటే కాంగ్రెస్తోనే సాధ్యమవుతుందని Congress పార్టీ అంత గొప్పగా మాట్లాడినటువంటి టీఆర్ఎస్ Congress,
BRS.
BRS Congress వాళ్ళ పరిస్థితి మేము ఏ ఓటు కొరకు ఏదైనా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం, ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం అనే రీతిన వాళ్ళ వ్యవహారం కనిపించింది. చివరికి ఒక ఉప ఎన్నిక కొరకు దేశ గౌరవాన్ని కించపరిచే విధంగా, భారత సైన్యాన్ని కించపరిచే విధంగా, పాకిస్తాన్కు మద్దతు ఇచ్చే విధంగా వాళ్ళు మాట్లాడినటువంటి మాటలే దానికి ఉదాహరణ.
ఎవరు మేమేం మాట్లాడలేదు.
మీరు కాదు, Congress పార్టీ. Congress పార్టీ మాట్లాడినటువంటి మాటలు ఒక ఉప ఎన్నిక దృష్టి ఒకటి. ఈ ఉప ఎన్నిక గెలిచినా ఓడినా ఈ ఉప ఎన్నికతో ఈ రాష్ట్రంలో అధికారం మారేది లేకుండే, కానీ సైన్యాన్ని కించపరిచే విధంగా మాట్లాడినటువంటి మాటలు దేశం మొత్తం మీద కూడా చర్చకు వచ్చినాయి. డబ్బు కనీసం పోలింగ్ రోజు జరిగే రోజు కూడా పోలింగ్ ఓట్లేస్తున్నటువంటి సమయంలో క్యూ లైన్లో ఉన్నటువంటి ఓటర్లను తీసుకెళ్ళి ఫంక్షన్ హాల్లో కూర్చోబెట్టి డబ్బు పంపిణీ చేసిందంటే ఏ రకమైనటువంటి ఓటింగ్ జరిగిందో, ఏ రకమైనటువంటి.
అంటే గెలిచిన వాళ్ళు ఎప్పుడు మేము మా అభివృద్ధి చూసి గెలిచారు అని అంటారు, ఓడిపోయిన వాళ్ళు ఎట్లు ఇలాంటి లెక్కలేసుకుంటూ ఉంటారు సహజంగా.
ఇప్పుడు రజి గారు, మీరు చాలా ఉప ఎన్నికలు, జనరల్ ఎలక్షన్ చూసారు.
చూశాను కాబట్టి చెబుతున్నాను.
ఒక ఉప ఎన్నిక 200 నుంచి 300 కోట్ల రూపాయలు Congress పార్టీ పెట్టింది. కనీసం ఒక 100 నుంచి 200 కోట్లు టీఆర్ఎస్ పార్టీ పెట్టింది.
ఏడు దొరికినాయి లెక్కలు.
మా దగ్గర ఉన్నాయి కోట్లు, ఉన్న కోట్లని మీ దగ్గర ఉన్నాయి, BJP దగ్గర అదాని పైసలన్నీ.
ఈ రెండు పార్టీలు కేవలం డబ్బులని నమ్ముకొని అధికారంలో ఉన్నటువంటి Congress పార్టీ అధికారంతో అరాచకం చేయడం, ఓటర్లను భయపెట్టే విధంగా ఆ రకమైనటువంటి వ్యవహారాలు చేయడం, ఒక ఉప ఎన్నికలో అంత దిగజారి ఆ రెండు రాజకీయ పార్టీలు చేసినటువంటి వ్యవహారం చూస్తే నిజంగా ప్రజాస్వామ్యంలో ఎన్నికల ఫలితాలను మనం చర్చ చేసేటప్పుడు ఎట్లొచ్చినాయని చర్చ నిజంగా బాధ అనిపిస్తుంది. వందల కోట్ల రూపాయలు ఉప ఎన్నికలకు ఖర్చు పెట్టి అధికారాన్ని ఆ రకంగా దుర్వినియోగం చేసినటువంటి ఎన్నిక నా దృష్టిలో అయితే అది ఎన్నికనే కాదు. ఇంత ఘోరమైన.